హాయ్ దోస్తో, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి ITI notification వచ్చింది. Department of Employment and Training, Government Industrial Training Institute for Tribals, Utnoor, first phase admissions 2024 schedule. Date of notification 10 May 2024. Submissions of online applications and web options 16th May 2024 to 10 June 2024 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిషన్స్ చేయాల్సి ఉంటుంది. అలాగే అది వెబ్సైట్ అడ్రస్ ఉంది, ititelangana.gov.inలో చూడాలి. సమ్ రూల్స్ పెట్టారు. ₹100 verification fee for application should be paid in online gateway లింక్లో. గేట్వే లింక్ ద్వారా ₹100 పే చేయాల్సి ఉంటున్నది, అది వెరిఫికేషన్ కోసం. ఓకే దోస్తో, అలాగే mobile number and email ID, Aadhaar card is mandatory. The mobile number provided in the application should not be change till completion of ITI course. If seat allotted, ఒకవేళ మీకు సీట్ అలాట్మెంట్ అయినట్లయితే మీ మొబైల్ నంబర్ చేంజ్ చేసుకునేందుకు వీలు లేదు అని చెప్తున్నారు దోస్తో. Okay, name, father name, mother name and date of birth should be same as per SSC memo and Aadhaar card. No corrections should be entertained after admissions. After admissions అయిన తర్వాత ఎలాంటి మార్పు చేర్పులు చేయడానికి వీలు లేదనేసి చెప్తున్నారు దోస్తో. ఓకే దోస్తో, all the originals certificates shall be scanned and uploaded etc. Okay దోస్తో, మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు వెరిఫికేషన్ రోజు చెక్ చేస్తారు. ఓకే దోస్తో. ఓకే దోస్తో, మీ యొక్క మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపం ద్వారా నాకు తెలియజేయండి అని కోరుకుంటున్నాను.